శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ స్వామి సమర్థ అక్కలకోట మహారాజు వారి చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. నిన్న మనం ఏం చెప్పుకున్నామంటే, వీరు దేశ పర్యటనలో అనేక చోట్ల వీరు ప్రదర్శించిన అద్భుత లీలలు కొన్ని తెలియవచ్చాయని వాటిని మచ్చుక్కి కొన్నిటిని మనం చెప్పుకుంటున్నాం అనమాట. హరిద్వార్లో జరిగిన ఒక సంఘటన వల్ల దుష్టులను సైతం వీరు శిష్టులుగా ఎలా మార్చారో దాన్ని ఒక దాన్ని మనం చెప్పుకున్నాం. అది ఏంటంటే అంటే కొన్నిటిని ఒకసారి నేను క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను నిన్న నిన్న చదువుకున్న దాన్ని. హరిద్వార్లో ఇద్దరు పహిల్వాన్లు బలగర్వంతో ఊర్లోని యాత్రికులను అందరినీ పీడిస్తూ ఉండేవారు. కొంతకాలానికి వాళ్ళు ఘోరమైన వ్యాధులు వస్తాయి వారికి. వారు చేసిన పాపాలకు తగిన శాస్తి జరిగిందని ఊర్లో వారంతా సంతోషిస్తారు, కానీ వాళ్ళని ఎవరు ఆదుకోరనమాట. వారు కూడా గతంలో చేసిన ఆ పాపాలకు ప్రాయశ్చిత్తం చెంది జీవితాన్ని భగవన్నామస్మరణలో పునీతం చేసుకోవడానికి వాళ్ళు ప్రయత్నం ప్రయత్నించారనమాట. ఇంతలోనేమో స్వామి అప్పుడు కొందరు భక్తులతో వారు భోజనం చేస్తూ ఉంటారు. భోజనం చేస్తూ అకస్మాత్తుగా ఇద్దరు పహిల్వాన్ల మీద ఆయనకి దయ కలుగుతుంది, కనికరం కలుగుతుంది. కలిగి మనోవేగంతో వారి దగ్గరికి వెళ్ళిపోతారు. వెళ్ళి భోజనం మధ్యలో లేచి వచ్చిన ఆ స్వామిని చూస్తూ వాళ్ళు ఆశ్చర్యపడి మీరెవరు అనేసి ఆ పహిల్వాన్లు అడుగుతారు. నేను ఎవరైతే మీకెందుకు, ముందర మీ సంగతి చెప్తాను వినండి అని స్వామి వాళ్ళ పాపాలన్నింటినీ ఏకరవు పెట్టి చివరికి ఇలా అంటారు, మూర్ఖులారా, బ్రాహ్మణ జన్మెత్తి కూడా ఇన్ని పాపాలు చేసింది చాలక నిన్న రాత్రి రహస్యంగా ఆవును చంపలేదా అని అడుగుతారు. అంటే నిన్న ఆ ముందు రోజు రాత్రి వాళ్ళు ఆవును చంపారనమాట. వాళ్ళు అన్ని పాపాలు చేసిన చాలక నిన్న రాత్రి మళ్ళీ ఆవును చంపారా మీరు అంటారనమాట. ఆయన సర్వజ్ఞత్వానికి వాళ్ళు ఆశ్చర్యపోయి వారు ఆయన పాదాల మీద పడతారు. వెంటనే స్వామి వారితో కూడా ఆ చచ్చిన ఆవు దగ్గరికి వెళ్ళి దాని మీద తీర్థజలం చల్లి తడతారు ఆవుని. అది తిరిగి జీవిస్తుంది. అంతటితో జనం అక్కడ ఆ లీల చూసిన జనం అంతా ఆయన పాదాల మీద పడి నమస్కరిస్తారు. కొందరు ఆశ్చర్యంతో తామెవరో అని ప్రశ్నిస్తారు. నేను యజుర్వేద బ్రాహ్మణును, నా పేరు నరసింహబాన్, మూలపురుషుడు, వటవృక్షం, దత్తనగరం అని సమాధానం చెప్తారు. కొందరికి సంశ ఆ సంశయం తీరదు. మీరేమో బ్రాహ్మణుడను యజుర్వేద బ్రాహ్మణుడు అంటున్నారు అని చెప్పి వాళ్ళ సంశయంగా ఉంటుంది.
ఉండి ఉండేసరికి అడుగుతారు. అడిగేసరికి ఆయన వేదం వల్లించమని అడుగుతారనమాట ఆయన్ని. అప్పుడు స్వామి నాలుగు వేదాల నుంచి వారు ఎక్కడెక్కడ అడిగితే అక్కడ అన్నీ అన్నీ చెప్తారనమాట. నాలుగు వేదాల నుంచి వాళ్ళందరూ ఏమడిగితే అది చెప్పేస్తారు స్వామి. అలా చెప్పి వారి సందేహాన్ని తీర్చుతారనమాట. స్వామి అనేక మంది యోగులకు కలిగిన చిక్కులను కలల్లోనే వాళ్ళకి తీర్చి యోగ సిద్ధిని కూడా ప్రసాదించిన సంఘటనలు కూడా ఉన్నాయి అని చెప్పి మాస్టర్ గారు ఇక్కడ రాశారు. ఒక గుహలో శ్రీ దత్తాత్రేయుని సాక్షాత్కారం కోసమని ఒక యోగి పదహారు సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చి దత్తస్వామి స్వప్నంలో కనిపించి రేపు నేను గుహద్వారం దగ్గర దర్శనమిస్తానని చెప్పి ఆయన అంతర్ధానం అయిపోతారు దత్తస్వామి. మరుసటి ఉదయమో ఆ యోగి దర్శనం కోసం, దత్తస్వామి దర్శనం కోసం ఆ గుహద్వారం దగ్గర వేచి ఉంటే ఒక పెద్ద పులి వస్తుంది. పెద్ద పులి వచ్చేసరికి ఆయన భయపడతారు. ఆ యోగి భయపడుతుండగా అక్కడికి స్వామి వస్తారు. వచ్చి అభయం ఇచ్చి ఆశీర్వదించి అదృశ్యం అయిపోతారు. అంటే దత్తస్వామియే ఈ స్వామి అన్నమాట అది అని మనకి ఇక్కడ స్పష్టమవుతూ ఉంటుంది. ఒకప్పుడు అళౌని బువ్వ అన్న బ్రహ్మచారి మరో ముగ్గురితో కలిసి జగన్నా పూరి జగన్నాథ యాత్రకు వస్తాడన్నమాట. దురదృష్టవశాత్తు ఏమవుతుందంటే ఆ నలుగురికి తీవ్రమైన జ్వరం వచ్చి గదిలో పడి ఉంటారు. వాళ్ళకి ఎవరు సేవ చేసే వాళ్ళు ఉండరు, వాళ్ళని చూసుకునే వాళ్ళు ఎవరు ఉండరు. ఉండక ఇంకా భగవంతుడిని తలుచుకుంటూ వాళ్ళు అలా పడుకుంటారు. అలా ఉండేసరికి తలుచుకుంటూ ఉండగా ఒక మెరుపు మెరిసి వెంటనే శ్రీ అక్కలకోట స్వామి నడుము మీద చేతులుంచుకుని ఆ గదిలో ప్రవేశిస్తారు. ఆయన కృపాదృష్టి వారిపై ప్రసరించి తక్షణమే నలుగురికి స్వస్థత చేకూరుతుంది. అంటే వాళ్ళకి ఆ జ్వరం తగ్గిపోతుంది అనమాట. ఆయనకు వారు నమస్కరించి ఆశ్చర్యంతో తాము ఎవరని అడుగుతారు. ఆయన చిరునవ్వుతో ఇలా అన్నారట, అఖండ విశ్వమే నేను, నేను సర్వత్రా ఉన్నాను. అయినా సహ్యాద్రి, గిర్నార్, కాశీ, మాతాపూర్, కా కర్వీర్, పాంచాలేశ్వర్, ఔదుంబర్, కరంజ్ నగర్, నరసింహవాడి, గంగాపూర్ ఇవి నా ముఖ్యమైన స్థలాలు అంటే అని అన్నారట ఆయన. ఆరోగ్యం చేకూరిన మరుక్షణమే కొన్ని రోజులుగా వాళ్ళకి ఆహారం లేకపోవడం వల్ల వారికి తీవ్రంగా ఆకలి వేసేస్తుంది. ఒకవైపు ఆయన సమాధానం వింటున్నా మరోవైపు ఏమో వారి మనసులో రుచికరమైన భోజనం ఎక్కడ దొరుకుతుందా అని ఆలోచిస్తూ ఉంటుంది. తక్షణమే ఆ పక్కింట్లో నుండి ఆ నలుగురికి భోజనానికి రమ్మని ఆహ్వానం వచ్చింట. స్వామి కూడా వారిని వెళ్ళి భోంచేయమని కోరిన మరుక్షణమే స్వామి కృప వలన వారికి షడ్రసోపేతమైన భోజనం కూడా లభించిందనమాట. కొద్దిసేపట్లోనే స్వామి కృపాదృష్టి వలన రోగులకు తక్షణమే ఆరోగ్యవంతులయ్యారనే వార్త అందరికీ తెలిసిపోయి స్వామి దర్శనార్థం చాలామంది అక్కడికి చేరతారు. వచ్చిన వారిలో ఒక అంధుడు ఉంటాడనమాట. అతడు స్వామిని స్మరించడంతోనే తృప్తి చెందక మీ దర్శన భాగ్యం ప్రసాదించండి అంటాడు. వెంటనే స్వామి ఆయన మెడలో దండం తీసి అతని వైపు విసురుతారు. విసిరేసరికి అది ఒక అతను తీసి అతనికి ఆ అంధుని కళ్ళకు తాకిస్తాడు. వెంటనే అతనికి దృష్టి వస్తుంది అనమాట. అలా అంటే ఒక అంధుడికి కూడా ఆయన స్వామి దృష్టిని ప్రసాదించారనమాట.
అందరూ వెళ్ళి తర్వాత ఒక వృద్ధుడు వస్తాడు. వచ్చి స్వామి చెవిలో తన భార్య కనిపించడం లేదని మొరపెట్టుకుంటాడు. స్వామి తదేకంగా అతని వైపు చూసి, వృద్ధుడా, మృత్యుముఖంలో కూడా నీకు ఆశ మమకారాలు వదలలేదా? ఎప్పుడూ వాటి నుండి నువ్వు విముక్తి పొందేది అంటారు. అని గత జన్మలో నువ్వు నూనె వ్యాపారస్తుడివి, నా భక్తుడివి, నీ విషయవాసనల వల్ల నీకు ఈ జన్మ కలిగింది అంటాడు అంటారనమాట స్వామి. ఆ వృద్ధుడు స్వామి మాటలు పూర్తిగా నమ్మలేకపోతాడు. అదేమిటి ఏమిటో క్రితం జన్మలో నేను ఆయన భక్తుడిని ఆయన భక్తుడిని అంటారేంటి ఈయన అనుకుంటాడు, నమ్మడు. నమ్మకపోతే ఏమవుతుంది, అప్పుడు స్వామి అతని నొసట విభూతి పెట్టి గత జన్మలో నీవెవరో చెప్పు అంటారు. వెంటనే అతనికి పూర్వజన్మ స్మృతి కలిగి, నేను అప్ప తేలి అంటే తేలి అంటే నూనె వ్యాపారం అనమాట, మీరు శ్రీ నరసింహ సరస్వతి, నన్ను మీకు దూరం చేయవద్దు అని ప్రార్థిస్తూ స్వామి పాదాల మీద పడతాడు. స్వామి అతని నొసలు తాకినంతనే తిరిగి మళ్ళీ బాహ్యస్మృతి కలుగుతుంది. ఇంతలో అతని భార్య పిల్లలు అక్కడికి రావడంతో తన గత వృత్తాంతం అంతా మర్చిపోయి సంతోషంతో స్వామి ఆశీర్వచ ఆశీర్వచనం తీసుకుని ఇంటికి వెళ్తాడు. అలా స్వామి పూర్వజన్మ వృత్తాంతాన్ని కూడా అతనికి గుర్తు చేస్తారు. అంటే క్రితం జన్మలో నరసింహ సరస్వతే వారు అనమాట. ఈ వృత్తాంతం అంతా తర్వాత అళౌని బువ్వ వామన బువ్వ అన్న సాధువుతోటి చెప్పాడట. ఇలా ఒకరికొకరు చెప్పడంతో ఇలా ఇవి ఈ స్వామి విశేషాలన్నీ, ఈ లీలలన్నీ ఇట్లాగా బయటకు వచ్చాయన్నమాట. తర్వాత స్వామి దేవల్ గ్రామం వెళ్ళారట. వెళ్ళి అక్కడ తమ పాదుకలు వదిలారట. వదిలితే అక్కడ నైజాం నవాబు అక్కడ పీఠ నిర్వహణ నిర్వహణ అంతా ఆయనే జాగీర్ని సమర్పించుకుని పీఠ నిర్వహణ అవన్నీ చేశారట. ఆ రోజుల్లో స్వామిని అందరూ చంచల భారతి అనేవారట. తర్వాత మహాత్ముడైన దామాజీ సమాధి అక్కడ ఉండేదట మంగళవేడలో. అక్కడ స్వామి పన్నెండు సంవత్సరాలు ఉన్నారట. బాలకృష్ణ బువ్వ అన్న యోగి తప్ప ఆ ఊర్లో మరెవ్వరూ స్వామి గొప్పతనాన్ని గుర్తించలేదట. స్వామిని పిచ్చివాడు అనుకునేవారట. ఆయన దిగంబరుడుగా తిరుగుతూ ఉండడం వల్ల అప్పట్లో ఆయన్ని దిగంబర బువ్వ అనేవారట. బాలోన్మత్త పిశాచవత్ అన్నట్లు ఆ స్వామి ఏమో పిచ్చివాళ్లాగా, పసిపిల్లాళ్లాగా, దెయ్యం పట్టిన వాళ్ళలాగా ఉండేవారట. ఒక్కొక్కసారి చూస్తేనేమో ఒక పిచ్చివాళ్ళ అనిపించేవారట, ఒక్కొక్కసారి ఏమో చాలా పసిపిల్లవాళ్ళ కనిపించేవారట, ఒక్కోసారి ఏమో దెయ్యం పట్టిన వాళ్ళలాగా అలా కనిపిస్తూ ఉండేవారట. స్వామి మట్టిలోనే కూర్చునేవారట. బాలకృష్ణ బువ్వ ఏమో ఆయన దర్శనానికి వచ్చినప్పుడు స్వామి పాండురంగంలాగా నడుంపైన చేతులుంచుకొని దర్శనమిచ్చేవారట. ఆయనను దర్శించిన వెంటనే బాలకృష్ణ బువ్వాకు కన్నీరు, రోమాంచితమైన మొదలైన రకరకాలైన భక్తిభావాలు అనుభవం అయ్యేట. బాలకృష్ణ బువ్వ అంటే సామాన్యుడు కాదు, ఆయన అద్భుత శక్తులు కలిగిన మహాత్ముడు అన్నమాట. అలాంటి ఆ యోగి తప్ప ఆ ఊర్లో ఎవరు ఉండేవారు కదా. అలాంటి ఆయనకి ఆయన విఠలుడులాగా పా పాండురంగనులాగా ఆయన దర్శనమిచ్చారట.
ఆయన గుర్తించారనమాట. ఆయన్ని ఈయన ఎంత గొప్పవారో అక్కలకోట స్వామి వారిని గుర్తించాడనమాట ఆయన. ఒకరోజు ఇక్కడి నుంచి మనం చెప్పుకోవాలండి. అంటే ఆయన లీలలు అలాగా ప్రకటన అవుతూ ఉండేవన్నమాట. ఆయన ఔన్నత్యాన్ని కూడా కొంతమందికి గుర్తిస్తూ ఉండేవారు అనమాట అండి. ఒకరోజు భట్ అనే పేద బ్రాహ్మణుడు స్వామిని దర్శించి తమ ఇంట భిక్ష చేయవలసిందని ప్రార్థించాడు. ఒకరోజు భట్ అనే ఆయన పేద బ్రాహ్మణుడు ఉండేవాడట. అతడు స్వామివారిని దర్శించాడట. మా ఇంటిలో మీరు భిక్ష చేయాలి స్వామి అని చెప్పి ప్రార్థించాడట. స్వామి వెంటనే అంగీకరించారు. ఆ రోజు సాయంత్రం స్వామి వారింటికి వెళ్ళారట. స్వామి అంగీకరించి ఆ రోజు సాయంత్రమే ఈ భట్ వాళ్ళ ఇంటికి వెళ్ళారట. పేదవాడైనందువలన స్వామికి తగిన సత్కారం చేయనందుకు భట్ లోపల బాధపడ్డాడు. అయ్యో, నేను పేదవాడినే, స్వామికి తగినంత సత్కారం చేయలేకపోతున్నానే ఎట్లాగా అని లోపల చాలా బాధపడుతున్నాడట. ఆ సంగతి గ్రహించి స్వామి అతని భార్య అయిన గీతాబాయితో ఒక పాల రొట్టె చేసి పెట్టు చాలు అన్నారట. అతనికి లోపల బాధగా ఉందట. అయ్యో స్వామి వచ్చారే, నేనేమో పేదవాడిని, నా దగ్గర అంత ధనం లేదు, ఆయన బాగా సత్కరించాలని ఉంది, నా దగ్గర అంత లేదు, నేనేం పెట్టలేను, చేయలేను ఆయనకి, నేనేమి ఇవ్వలేను, ఏం సమర్పించుకోలేను ఆయనకి, ఎలాగా చక్కగా భోజనం కూడా పెట్టలేను. ఆయనకి బాధగా ఉంది లోపల భట్టుకి, బాధపడుతున్నాడు. బాధపడుతుంటే ఆ సంగతి గ్రహించారట స్వామి. గ్రహించి అతని భార్య అయిన గీతాబాయితో ఒక పాల రొట్టె చేసి పెట్టు చాలు అన్నారట. ఇంట్లో పాలు లేనందువలన వెంటనే ఆమె పాలు ఆ పాలవాడింటికి బయలుదేరింది. ఇంట్లో ఆ పాలు కూడా లేవుట స్వామి అడిగినందుకు పాలు కూడా లేకుండా ఉండడం వల్ల ఆ పాలవాడింటికి ఆవిడ బయలుదేరింట. స్వామి అది చూసి ఒడిలో పిల్లవాడిని ఉంచుకుని ఊరంతా వెతికినట్టు ఇంట్లో ఆవు నుంచుకుని ఎక్కడికి బయలుదేరావే అన్నారట. వెంటనే అన్నట్టు, ఏంటి ఒళ్ళో పిల్లాడిని పెట్టుకుని ఊరంతా తిరిగినట్లు ఇంట్లో ఆవు ఉంది కదా, దాన్ని పెట్టుకుని ఎక్కడికో ఎందుకు వెళ్తావే అన్నారట. అందుకు గీతాబాయి, మా ఆవు గత నాలుగు సంవత్సరాలుగా కట్టలేదు, పాలివ్వదు అని విన్నవించుకుందట. ఇది చూడండి, గురుచరిత్ర గుర్తొస్తుంది కదా శ్రీగురుడు. అది చూ అన్ని లీలలు వీళ్ళు ఒకలానే ఉంటాయండి. మొత్తం దత్తావతారాలు చూసుకుంటే అలాగే ఉంటాయి. ఎంత నిరూపణ అవుతుందో చూడండి స్వామిది నిజంగాను. ఆ ఆవు గత నాలుగు సంవత్సరాల నుంచి కట్టలేదు, పాలివ్వలేదు స్వామి అని విన్నవించుకుందట. ఆ మాట వింటూనే స్వామి లేచి ఆవు దగ్గరకు వెళ్ళారట. అమ్మ గాయత్రి అని ఆవును సంబోధిస్తూ ప్రేమతోటి దాని వీపు నిమురుతూ, ఈ బ్రాహ్మణుడు గుణవంతుడు, చాలా పేదవాడు, నీవు అతనికి పాలివ్వాలి అని చెప్పారట. ఆవు పేరు ఆవు దగ్గరికి వెళ్ళారట. వెళ్ళి అమ్మ గాయత్రి అని ఆవును సంబోధించారట. ఓ ఆవు ఇలాగేం అనలేదండి, చక్కగా దాన్ని ఏదో పేరు పెట్టి పిలిచారట. అమ్మ గాయత్రి అని ఆవును సంబోధిస్తూ ప్రేమతోటి దాన్ని వీపు నిమురుతూ, ఓ ఈ బ్రాహ్మణుడు చాలా గుణవంతుడు, చాలా పేదవాడు, నీవు అతనికి పాలివ్వాలి అని చెప్పారట. వెంటనే పాలు పితకమని భట్టుతో చెప్పి పాల రొట్టె కోసం సాయంత్రం వస్తాను అని చెప్పి స్వామి వెళ్ళిపోయారు. స్వామి వెంటనే అన్నట్టు, నువ్వు పాలు పితుకు అని చెప్పి పాల రొట్టె నాకు పెట్టాలి, నేను సాయంత్రం వచ్చి తింటానని చెప్పి వెళ్ళిపోయారట.
భట్ ఆవుకు మొక్కి పాలు పితికాడు. భట్ వెంటనే ఏం చేశాట, స్వామివారి యందు విశ్వాసంతో ఆయన ఆ ఆవు దగ్గరికి వెళ్ళి దానికి మొక్కి పాలు పితికట. అతని ఆశ్చర్యానికి అంతులేదు, సమృద్ధిగా పాలు వచ్చాయి. అసలు అతను ఆశ్చర్యపోయాట, దానికి అంతులేట ఆశ్చర్యానికి ఏమైందట, సమృద్ధిగా పాలు వచ్చేసేట ఆ ఆవు దగ్గర నుంచి మొత్తం. సాయంత్రం అయ్యేసరికి పాల రొట్టె చేసి భార్యాభర్తలిద్దరూ స్వామి కోసం ఎదురు చూచారు. సాయంత్రం అయ్యిందట. సాయంత్రం అయ్యేసరికి పాల రొట్టె చేసి చక్కగా స్వామి కోసం వాళ్ళు ఎదురు చూచారట. చెప్పిన రీతిన స్వామి వచ్చి రొట్టె ఆరగించి వారు ఆశీర్వదించి వెళ్ళారు. సాయంత్రం అలాగే చెప్పినట్టుగా స్వామి వాళ్ళ ఇంటికి వచ్చి చక్కగా వచ్చి రొట్టె ఆరగించి వారిని ఆశీర్వదించి వెళ్ళారట. చూసారండి, ఆ రకంగా వాళ్ళ దరిద్రాన్ని కూడా తీర్చారనమాట స్వామి. దానికి చక్కగా ఆవు దగ్గర నుంచి పాలు వచ్చేలా చేసి వారికి ఆయన వారు పెట్టింది స్వీకరించడమే కాకుండా. మంగళవేడలో ఉన్నప్పుడు శ్రీ స్వామి మురికిగా ఉండే ప్రదేశాల్లోనూ ముళ్ళ పొదల్లోనూ పడుకుని నిద్రపోతుండేవారు. మంగళవేడలో ఉన్నప్పుడు స్వామిట మురికిగా ఉండే ప్రదేశాల్లోనూ ఒక ముళ్ళ పొదల్లోనూ అలాంటి చోట నిద్రపోయేవారట. ఆయన అలా ముళ్ళల్లో పడుకుని కూడా మహా ఆనందంలో మునిగి ఉండడం చూసి బసప్ప తేలి అనేవాడు ఈయన మహనీయుడు, సిద్ధపురుషుడా, పిచ్చివాడా అని ఆలోచిస్తూ ఆయనకి నమస్కరించాడు. ఎవరు అలా పడుకోరు కదండి ముళ్ళ ప్రదేశాల్లోనూ అలాంటి చోట, మురికిగా ఉండే చోట. ఎక్కడో మనం అవధూతోపాఖ్యానం ఇలా అవధూతలనే చూస్తాం అలా పడుకునే వాళ్ళని కదా. అలా ఆయన పడుకుని ఉన్నారట ముళ్ళల్లోనూ, మురికిగా ఉండే ప్రదేశాల్లోనూ, బురదల్లోనూ అలాంటి చోట ఆయన పడుకుని ఉన్నారట. వెంటనే అక్కడ బసప్ప బసప్ప తేలి అనేవాడు చూసేట, ఏమిటి ఈయన మహనీయుడా, ఏమిటి ఇలా పడుకుని ఉన్నాడంటే ముళ్ళల్లోనూ అలాంటి చోట్ల మురికిగా ప్రదేశాల్లో పడుకుంటున్నారేంటి ఈయన, ఈయన మహనీయుడా, సిద్ధపురుషుడా, పిచ్చివాడా అని ఆలోచిస్తూ ఆయనకి నమస్కరించట. గొప్పవాళ్ళైనా అయి ఉండాలి లేదా పిచ్చివాళ్ళైనా అయి ఉండాలి అలాంటి చోట్ల పడుకుంటున్నారంటే కదా. ఆయనకి నమస్కరించట. అందుకే మనం తేడా చెప్పలేమండి ఇద్దరికి, వాళ్ళు గొప్పవాళ్ళైనా అయి ఉండాలి, చాలా ఇలా మహనీయులైనా అయి ఉండాలి, లేదా పిచ్చివాడైనా అయి ఉండాలి, రెండిట్లో ఏదో ఒకటి. మనలాంటి సామాన్యులం మాత్రం తేడా చెప్పలేం అసలు అది అని ఆలోచిస్తూ ఆయనకి నమస్కరించాడు. వెంటనే స్వామి అతని కేసి తీక్షణంగా చూసి, నేను ఎవరైతే నీకెందుకు అన్నారట. తన మనోభావాన్ని అంతలోనే గ్రహించిన ఆయన మహాయోగి అని గుర్తించి ఆ రోజు నుండి ఆయన సేవకే తన కాలానంతటిని అంకితం చేశాడు. లోపల అనుకున్నాడు కదండి, అనుకుని ఆయన దగ్గరికి వెళ్ళాడు కదా. వెళ్ళేసరికి నేను ఎవరైతే నీకెందుకు అన్నారట ఆయన. అంతే, వెంటనే నా మనసులో ఉన్నది ఈయన గ్రహించారు, ఈయన మహాయోగి అని చెప్పి గుర్తించి ఆ రోజు నుండి ఆయన సేవకే తన కాలాన్ని అంతటిని అంకితం చేసేట. అప్పటి నుంచి ఆయన సేవ అట్లా చేసుకుంటూనే ఉన్నట్ట అతను.
తర్వాత అసలే పేద కుటుంబము, సంపాదన మాని కాలానంతటిని అంకిత అసలే పేద కుటుంబము సంపాదన మాని పిచ్చివాని సేవకు అంకితమైన భర్తను గురించి చాలా బాధపడి అతని భార్య కూలి చేసి పిల్లల్ని పోషించుకునేది. ఇతనేమో అలాగా ఆయన సేవలో ఉండిపోయాడు. ఉండిపోయేసరికి ఈ భార్య ఏమో ఆ పిచ్చివాడి సేవలోనూ అంకితం అయిపోయాడు అని చెప్పి బాధపడి అతని భార్య కూలి చేసి పిల్లల్ని పోషించుకునేట. కొన్ని రోజుల తర్వాత ఒక రోజున స్వామి చివాలు లేచి వేగంగా నడవడం ప్రారంభించారు. ఈ వింత చూచేవారంతా కూడా పరిగెత్తవలసి వచ్చింది. ఆయన వెనకాల ఒక రోజు ఆయన సడన్గా లేచారట. లేచి గబ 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 ఆయన ఇంకా నడవడం ప్రారంభించారట. వేగంగా నడుస్తున్నారట. ఈ వింత చూసిన వారంతా ఆయన వెనకనే పరిగెత్తవలసి వచ్చింట. చివరికి అందరినీ విడిచి ఆయన ఒక దట్టమైన అడవిలో ప్రవేశించారు. బసప్ప తేలి ఆయనను వెంబడించాడు. ఇతను ఉన్నాడు కదా, సేవ చేసుకుంటూ ఉన్నాడు కదా, ఇతనేమో ఆయన వెనకాలే పరిగెట్టాట బసప్ప తేలి. భయంకరమైన అడవిలో స్వామి అండ అతనికి ధైర్యాన్ని ఇచ్చింది. అది భయంకరమైన అడవిట. అంత ఫాస్ట్గా ఆయన అడవిలోకి వెళ్ళిపోయాట. ఆయన స్వామి వెళ్ళిపోయారట అడవిలోకి. ఆయన వెనకాలే ఈ బసప్ప తేలి కూడా వెళ్ళిపోయాట. వెళ్ళిపోయినా సరే అతను భయమే లేట, అంత దట్టమైన అడవిలోకి వెళ్ళినా సరే. ఎందుకంటే స్వామి ఎదురు వెళ్ళిపోతున్నారు కదా, ఆయన వెనకాల వెళ్ళడం వల్ల అతను భయమే లే. స్వామి అండ అతనికి ధైర్యాన్ని ఇచ్చింది. దారిలో ఒక చోట అన్ని వైపులా నల్లటివి పచ్చటివి పాములు అసంఖ్యాకంగా కనిపించాయి. అంత దట్టమైన అడవి అనమాట అండి. అలాంటి అడవిలోకి ఆయన వెళ్ళిపోయారు. అసలు ఒక చోట అన్ని వైపులా అంటే నల్లటి పాములు పచ్చటి పాములు అసంఖ్యాకంగా ఉన్నాయటండి. లెక్కపెట్టలో అన్ని పాములు ఉన్నాయట. అటు నల్లటి పాములు పచ్చటి పాములు అన్ని పాములతో ఉందిట. అలా అంత దట్టమైన అడవి అనమాట అది. మితిమీరి భయంతో బసప్ప స్వామి పాదాలు గట్టిగా పట్టుకున్నాడు. వెంటనే పాములను చూసేసరికి బసప్పకి భయం వేసింట. భయం వేసి స్వామి పాదాలను గట్టిగా పట్టుకున్నట్ట. స్వామి చిరునవ్వుతో అభయం ఇచ్చి ఆ పాములను చూపుతూ నీకెన్ని కావాలో అన్నిటినీ తీసుకో, ఈ అవకాశం మరి తిరిగి రాదు అని తొందర చేశారట. ఏంటో చూడండి అసలు ఎంత విచిత్రంగా ఉందో. వెంటనే చిరునవ్వుతో అభయం ఇచ్చారట. ఇచ్చి ఆ పాములు చూపించారట. అసలే భయపడుతున్నాడు పాపం బసప్ప. భయపడుతుంటే చిరునవ్వుతో అభయం ఇచ్చి ఆ పావులను చూపించారట. చూపించి నీకెన్ని కావాలో అన్నిటినీ తీసుకో, ఈ అవకాశం మరి తిరిగి రాదు అని తొందర చేశారట. ఆయన మాటను జవదాటని బసప్ప ధైర్యాన్ని పుంజుకొని తన ఉత్తరీయంతో నాలుగున్నర అడుగుల పొడుగు గల ఒక పామును పట్టుకొని మూట కట్టి భుజాన్న భుజాన్ని వేసుకున్నాడు. చూడండి అసలు ఆ ధైర్యం ఎట్లా వచ్చిందో, స్వామి మీద ఆ విశ్వాసం ఎట్లా వచ్చిందో చూడండి అసలు.
వెంటనే వెళ్ళట. వెళ్ళి ధైర్యాన్ని పుంజుకుని అక్కడికి వెళ్ళి నాలుగున్నర అడుగుల ఒక పామును పట్టుకున్నట్ట, పట్టుకుని మూటగట్టి భుజాన్ని వేసుకున్నట్టు. ఎందుకు ఏమిటి ఏమీ అడగలేదు. ఏమన్నా అడిగాడా ఏంటి ఈయన పాములు తీసుకోమంటున్నాడు ఏంటి? మనకైతే వెంటనే అసలు వెళ్ళనే వెళ్ళాం, అడవి కనిపించగానే వెనక్కి వచ్చేస్తాం, పాములు కనిపించగానే మన గుండె అయిపోతుంది, వెనక పరిగెట్టేస్తాం. అలాంటిది ఆయన పాదాలు పట్టుకుని అట్లాగే ఉన్నాడు అతను. వెంటనే స్వామి ఏమన్నారు, నీకు ఎన్ని కావాలో అని తీసుకో అని చెప్పారు. చెప్తే ఏం చేశాడు, చక్కగా పావుని పట్టుకున్నాడు అంతే, తీసుకున్నాడు, భుజాన్ని వేసుకున్నాడు. ఎంతటి విశ్వాసం, స్వామి మాట చెవదాటలేదు, ఏది చెప్తే అదే, సంశయం లేదు ఎక్కడ. భుజాన్ని వేసుకున్నాడు. అడవి దాటి రాగానే స్వామి బసప్పతో ఇంటికి పోయి మూట విప్పి చూసుకో. అడవి దాటి రాగానే స్వామి బసప్పతో అన్నారట, ఇంటికి పోయి మూట విప్పి చూసుకున్నారు. బసప్ప ఇంటికి పోయి మూట విప్పి చూసినప్పుడు అతని ఆశ్చర్యానికి అంతులేదు. అతనేం మధ్యలో తీసి చూడలేదండి. మనకి లీలామృతంలో ఒక బ్రాహ్మణుడు విప్పి చూస్తాడు చూసారా, అలా విప్పి చూడలేదు. ఇంటికి వెళ్ళాడు ఇతను బసప్ప. ఇంటికి వెళ్ళి దాన్ని విప్పి చూశాడు. విప్పి చూశాడు. ఇంటికి వెళ్ళి చూసిన తర్వాత అతను నాకు ఆశ్చర్యానికి అంతులేదు. అది ఒక బంగారపు ముద్ద. అది పాము కాదు, ఆ పాముల బంగారపు ముద్ద అయిపోయింది చూడండి. జరిగిన ఉదాంతం విని అతని భార్య స్వామి శక్తిని గ్రహించింది. జరిగిన ఉదాంతం అంతా చెప్పాడనమాట, ఎట్లా జరిగింది స్వామి ఇట్లా చేశారు అని చెప్పేసరికి స్వామి శక్తిని ఆవిడ గ్రహించింది. అప్పటి వరకు ఆవిడ తిట్టుకుంది కదండి, ఆ పిచ్చివాడు వెనకాల తిరుగుతున్నాడు, ఇల్లు చూసుకోవట్లేదు, ఏమీ లేదు అని చెప్పి ఆవిడ కూలీ నాలి చేసుకుని పిల్లల్ని పోషించుకుంటుంది. వెంటనే స్వామికి తెలియందే ఉంది, వెంటనే లేచి ఆయన టక్క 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 వెళ్ళిపోయారు అడవిలోకి. ఇతనేమో వెనకాల పరిగెట్టాడు. ఆ పాములు చూపించి నీకేంత కావాలో అంత తీసుకో అన్నారు అంతే. ఆ పామును పట్టుకున్నాడు, భుజాన్ని వేసుకున్నాడు, తీసుకొచ్చాడు. ఇంటికెళ్ళి తీసి చూడన్నారు. పెద్ద బంగారపు ముద్ద ఉందంత దాంట్లో. అది చాలా బాగుంది చూడండి, అద్భుతంగా ఉంది లీల. ఒకసారి స్వామి మండుటెండలో బాబాజీ భట్ ఇంటికి వెళ్ళి చల్లటి మంచినీళ్ళు కావాలని అడిగారు. ఇంట్లో బిందెలో నీళ్లు వెచ్చగా ఉన్నాయి. మరి ఫ్రిడ్జ్లో అవి ఉండవు కదండి, ఇంట్లో పాపం నీళ్లు వెచ్చగా ఉన్నాయట. బాబాజీ భట్ ఇంటికి వెళ్ళి చల్లటి నీళ్ళు కావాలని అంటే దొడ్లో బావి పూర్తిగా ఎండిపోయింది. ఆ దొడ్డి వైపు పెడితే పెరట్లో బావేమో పూర్తిగా ఎండిపోయింట. మహాశక్తి సంపన్నుడైన స్వామి అడిగినప్పుడు మంచినీళ్ళు కూడా ఇవ్వలేనందుకు ఆ ఇల్లాలు కంట నీరు పెట్టి నీళ్ల కోసం పక్కింటికి బయలుదేరింది. వాళ్ళు చూడండి, వాళ్ళకి లేదని బాధపడలేదు, అయ్యో స్వామి అడిగితే చల్లటి నీళ్ళు ఇవ్వడానికి లేదే అనుకున్నారు వాళ్ళు.
అనుకుని ఇల్లాలు కంటనీరు పెట్టి నీళ్ళ కోసం పక్కింటికి బయలుదేరింది. అయ్యా అసలు మంచి నీళ్ళు అయినా చల్లటి నీళ్ళు పట్టుకొద్దామని ఆవిడ పక్కింటికి బయలుదేరిందిట. ఆ చూచి స్వామి తన అలవాటు ప్రకారం చేతులతో తమ పెద్ద పొట్టను పట్టుకుని గట్టిగా నవ్వి అన్నారు, మీ బావిలో నీరు కావలసినంత ఉంది, లేదంటావేం, నేను చూపిస్తా రా అని ఆమెను బావి దగ్గరికి తీసుకెళ్లారు. ఆ బావేమో ఎండిపోయి ఉంది కదండి. అయ్యో నీళ్లు లేవని పక్కింటికి వెళ్ళి ఆమె చల్లటి నీళ్ళు, పాప స్వామి అడిగితే చల్లటి నీళ్ళు లేవు, ఇంట్లో నీళ్ళు వేడిగా ఉన్నాయని చెప్పేసి ఆవిడ పక్కింటికి వెళ్ళి తీసుకొద్దామని బయలుదేరింట. బయలుదేరేసరికి స్వామి ఏం చేశారట, అలవాటు ప్రకారం ఆయన చేతులతో పెద్ద పొట్ట ఉంటుందండి స్వామికి, ఆ పెద్ద పొట్ట పట్టుకుని గట్టిగా నవ్వారట. నవ్వి మీ బావిలో నీరు కావలసినంత ఉంది, లేదంటావేం, నేను చూపిస్తారా అని ఆమెను బావి దగ్గరికి తీసుకెళ్లారట. పసిపిల్లవాడికి వలె ఆమె చూస్తుండగానే ఆయన ఆ బావి పక్కనే మూత్ర విసర్జన చేశారు. చిన్నపిల్లల్లాగా ఆవిడ చూస్తుండగానే ఆ బావి పక్కన ఆయన మూత్ర విసర్జన చేశారట. చూస్తుండగానే బావిలో నీరు ఊరి బావి పూర్తిగా నిండిపోయింది. ఆవిడ అలా చూస్తుండగానే ఆయన మూత్ర విసర్జన అలా చేశారో లేదో బావి పక్కనే ఇటు పక్కన బావిలో నుంచి చక్కగా నీరు వచ్చేసేట. బావి అంతా నీటితోటి పూర్తిగా నిండిపోయిందిట. భక్తులు ఇప్పటికీ ఆ బావిని దర్శిస్తుంటారు. ఇప్పటికీ అక్కడ బావిని భక్తులు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చుట. ఇప్పటికే ఉందట ఆ బావి, భక్తులందరూ దర్శించుకుంటూ ఉంటారట. చూడండి అసలు స్వామి ఆశీస్సులతో ఎండిపోయిన బావి చక్కగా నీటితోటి ఉందన్నమాట అండి. అది మంగళవేడ దగ్గరలో ఉన్న అడవిలో ఒక సాహెబు బిచ్చమెత్తుకు జీవిస్తూ పిచ్చివానిలాగా పిచ్చివానిలాగా తిరుగుతుండేవాడు. మంగళవేడ దగ్గర అడవిలో ఒక సాహెబ్ ఉండేవాటండి. అతడు బిచ్చమెత్తుకుని జీవిస్తూ ఉండేవాట, పిచ్చివాళ్లాగా తిరుగుతూ ఉండేవాట. అయినా స్వామికి మాత్రం అతను ఎంతో భక్తిగా సేవ చేసి చిలుమిస్తుండేవాడు. అతను బిచ్చగాడు, పిచ్చాళ్ళ తిరిగేవాడు. అయినా సరే స్వామి అంటే అతనికి చాలా ఇష్టం, గౌరవం. స్వామికి మాత్రం ఎంతో భక్తిగా సేవ చేసి చిలుము ఇచ్చేవాట స్వామికి. ఒకరోజు స్వామి తన చేతిని అతని తలపై ఉంచారు. వెంటనే అతనికి బ్రహ్మజ్ఞానం కలిగింది. చూడండి, అలాంటి బిచ్చగాడు పిచ్చివాళ్ళ తిరుగుతూ ఉండే అతనికి అతను సేవ చేసుకునేవాడు, స్వామికి చిలువ ఇస్తూ ఉండేవాట, చాలా శ్రద్ధగా భక్తిగా సేవ చేసుకుంటూ. ఒకరోజు స్వామి అతని చేతిని స్వామి ఆయన చేతిని అతని తలపై ఉంచారట. వెంటనే అతనికి బ్రహ్మజ్ఞానం కలిగిందిట. కొన్ని వేల మంది అతను దర్శనం చేసుకునేవారట. అంతలా చేసేసారు చూడండి అతన్ని. పిచ్చివానిలా అనిపిస్తూ అతడు తన దగ్గరకు వచ్చే వారి మీద రాళ్ళు విసిరేవాడు. అయితే అవి సామాన్యంగా ఎవరికి తగిలేవి కావు. అవి ఎవరికి తగిలితే వారి కోరికలన్నీ పూర్తిగా నెరవేరేవి. అతను పిచ్చివాళ్ళలాగా కనిపిస్తూ అనిపిస్తూ అతను తన దగ్గరకు వచ్చేవారి మీద రాళ్ళు విసిరేవాటండి. ఎవరొస్తే వాళ్ళ మీద రాళ్ళు విసురుతూ ఉండేవాట ఆయన. అయితే అవి సామాన్యంగా ఎవరికి తగిలేవు గట్ట రాళ్ళు, కానీ ఎవరికి తగిలితే వాడికి కోరికలన్నీ పూర్తిగా నె నెరవేరిపోయేవట. ముందేమో చూస్తే బిచ్చమెత్తుకుని పిచ్చివాళ్ళ తిరుగుతూ ఉండేవట. స్వామికి మాత్రం ఎంతో భక్తిగా సేవ సేవ చేసేవాడు, చిలుమిస్తూ ఉండేవాట. ఒకరోజు స్వామి ఆయన చేతిని తీసుకెళ్ళి అతని తల మీద చెయ్యి పెట్టారు, బ్రహ్మజ్ఞానం కలిగింది. అప్పటి నుంచి అతను ఎవరి మీద రాళ్ళు ఇలా విసురుతున్నా సరే ఆ రాయి తగిలిందంటే మాత్రం అతనికి వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతూ ఉండేవటండి. చూడండి, ఒక అతనికి బ్రహ్మజ్ఞానాన్ని కూడా స్వామి ప్రసాదించారనమాట. మంగళవేడలో ఉండగా శ్రీ అక్కల్కోట స్వామి మరో ఇద్దరు మహాత్ములను కలుసుకొని కలుసుకొనిన అద్భుత సన్నివేశం ఒకటి ఆయన చరిత్రలో పొందుపరచబడి పొందుపరచబడి ఉంది. మంగళవేడలో ఉండగా అక్కల్కోట స్వామి మరో ఇద్దరు మహాత్ములను కూడా కలుసుకున్నారట. అదే ఆయన చరిత్రలో ఉందట. స్వామి అప్పుడప్పుడు ఆ ఊరు బయటనున్న ఒక అందమైన ఏకాంత ప్రదేశంలో కూర్చుండేవారు. ఆ ఊరు బయట ఒక అందమైన ఏకాంత ప్రదేశం ఉండుండే ఉండేదట. అక్కడ కూర్చుంటూ ఉండేవారట స్వామి. ఒకరోజు ఉదయం ఆయన ఇలా కూర్చొని ఉండగా తేజోమూర్తి అయిన మరో ఇద్దరు ఆయన దగ్గరకు వచ్చారు. ఒకరోజు ఆయన అలా కూర్చుని ఉన్నారటండి ఒక ఏకాంత ప్రదేశంలో. కూర్చుని ఉంటే మరో ఇద్దరు ఆయన దగ్గరకు వచ్చారట. ఆ ముగ్గురు ఎవరికి అర్థం కాని వింతైన సంభాషణ జరిపారు. ఆ ముగ్గురు కూర్చుని స్వామిను మరొక ఇద్దరు అనమాట. అక్కడ కూర్చుని వాళ్ళ వింతగా ఉందటండి ఆ సంభాషణ, ఎవరికి అర్థం కాదట. అలాంటి సంభాషణ జరుగుతుంట వారిలో ఒక యతి ఎందుకు ఏడుస్తావు అన్నారు. రెండో వారు ఎందుకు పిలుస్తావు అన్నారు. స్వామి ఎందుకు చూస్తున్నావు అన్నారు. అంతటితో ఆ ముగ్గురు అక్కడికి సమీపంలో ఉన్న ఒక చిన్న కొండపైకి వెళ్ళారు. అక్కడ ఏం సంభాషణ జరిగిందో ఆ వచ్చిన ఇద్దరు ఏమైనారో ఎవరికీ తెలియదు. కానీ కొంతసేపటికి శ్రీ స్వామి ఒక్కరే దిగి వచ్చారు. అలా ముగ్గురు అనమాట అండి. ఇంకో ఇద్దరు మహాత్ములు స్వామి మాట్లాడుకున్నారట. అది ఎవ్వరికీ అర్థం కాలేట. అర్థం కాని భాషలు అంటే ఆ సంభాషణ ఎవరికీ అర్థం కాలేదన్నమాట. ఎందుకు ఏడుస్తావు అన్నట్ట. రెండో వారేమో ఎందుకు పిలుస్తున్నావు అన్నారట. స్వామి ఏమో ఎందుకు చూస్తున్నావు అన్నారట. అంతటితో ముగ్గురు అక్కడ సమీపంలో ఉన్న ఒక చిన్న కొండపైకి వెళ్ళారట. అక్కడ మరి ఏం మాట్లాడుకున్నారో ఏంటో ఎవరికీ తెలియట. ఆ ఆ కొండ ఎక్కిన తర్వాత వచ్చిన ఇద్దరు కూడా ఏమయ్యారో ఎవరికి తెలియట. కొంతసేపటికేమో ఆ కొండపై నుంచి స్వామి ఒక్కరే దిగి కిందకు వచ్చారటండి. అది ఇక్కడతో నేను ఈరోజు ఆపుతున్నాను. రేపు ఇంకా మిగిలింది ఇంకా ఏమున్నాయి లేళ్ళు, అసలు ఇంకా ఏం జరిగింది అన్నది మనం రేపు చెప్పుకుందామండి.
సోమవారం సోమవారం చెప్పుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.